నిన్న శ్రీరామనవమి సందర్భంగా జగన్మోహన్ రెడ్డి సడన్గా హిందూ ధర్మ పరిరక్షకుడు అయిపోయింది. నాకు అసలు ఎలాగో అర్థం కాల. మొట్టమొదట ఒక పోస్ట్ వేసాడు, శుభాకాంక్షలు తెలుపుతూ, శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ ఒక పోస్ట్ వేసాడు. ఆ పోస్ట్ కింద చాలామంది కొన్ని కామెంట్లు పెట్టారు, ఇంట్లో ఏమైనా గుడిసెట్టు ఏమైనా ప్లాన్ చేసావా అని చెప్పేసి. అంటే జనరల్గా జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్ళు అంటే 2019 నుంచి 2024 వరకు ఏ పండగ వచ్చినా, హిందువులకు సంబంధించి ఏ పండగ వచ్చినా సరే, శ్రీరామనవమి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఒక గుడి సెట్టు లాంటిది ఇంట్లో వేసుకొని తన భజన బృందాన్ని అక్కడికి తీసుకొచ్చి అక్కడ కొంతమంది వ్యక్తుల చేత ఆర్టిస్టులు ఉంటారు కదా, లైక్ స్టేజ్ సింగర్లు అంటాం కదా, అలాంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి అతడు సినిమాలోని టైటిల్ సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ పాడించేసుకునేవాడు. అలాంటి సాంగ్లు చాలా ఉన్నాయి, అలాంటి భజన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. గత 5 ఏళ్ళు అదే చేశాడు. గుడికి వెళ్ళకుండా ఇంట్లోనే ఒక గుడి సెట్ వేసేసి ఏదో నేను ఏదో హిందూ ధర్మ ఇదిలాగా హిందూ ధర్మ పరిరక్షకుణ్ణి అని చెప్పే ప్రయత్నం చేశాడు. ఎవరో నమ్మలేదు కదా. అక్కడ దాకా వద్దు. తిరుపతి వెళ్ళి ఎప్పుడైనా డిక్లరేషన్ మీద సంతకం పెట్టాడా? ఎందుకు పెట్టలేదు అని అడిగితే కొడాలి నాని చేత బుద్ధి తెట్టించాడు కదా. అప్పుడే కదా స్టార్ట్ అయింది నీ అమ్మ మొగుడుదా అనే పదం అప్పుడు స్టార్ట్ చేసిందే, ఆ సందర్భంలో మొదలెట్టిందే. అది పక్కన పెట్టేసేయండి, డిక్లరేషన్ సంగతి పక్కన పెట్టేస్తే, స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు ఎప్పుడైనా సరే సతీ సమేతంగా, అంటే తన భార్య జగన్మోహన్ రెడ్డి ఇద్దరూ కలిసి వెళ్ళి ఏ రోజైనా సరే పట్టు వస్త్రాలు సమర్పించారా? లేదుగా. చేశారా? లేదు. జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్, తప్పులేదు, నేను కాదనట్లా. కానీ జగన్మోహన్ రెడ్డి అట్ట హిందూ ధర్మ పరిరక్షకుడు అంట. ఏ విధంగానే అంటే నాకు అర్థం కాల. ఆ కామెంట్లు చేశారని చెప్పేసి ఒక 10-15 పోస్టులు వేసాడండి YSRCP పార్టీ అఫీషియల్ పేజీలో. నిన్నంతా కూడా అదే ఒకటి కాదు, ఇదిగో హిందూ ధర్మ పరిరక్షకుడు జగన్మోహన్ రెడ్డి, ఇదిగో హిందూ ధర్మ పరిరక్షకుడు జగన్మోహన్ రెడ్డి, కింద కామెంట్లోనేమో అమనాభూతులు మామూలుగా తిట్టట్లా. అసలు ఏ విధంగా నువ్వు హిందూ ధర్మ పరిరక్షకుడు అయ్యావయ్యా? నువ్వు మా హిందూ మతాన్ని నమ్మవు, సరే నీది వేరే, అది మాకు సంబంధం లేదు. ఏ రోజు కూడా మా హిందూ మతాన్ని, మా హిందువుల్ని గౌరవించలేదు నువ్వు. నువ్వు ఏ విధంగా హిందూ మత పరిరక్షకుడు అయిపోతావు అంటే దానికి సమాధానం లేదు. సిగ్గు వదిలేశారు మొత్తానికి. ఆ అడ్మిన్ ఎవడున్నాడో కానీ ముందు వాడికి చెప్పు, లేదంటే నీ టీం ఎవరున్నారో కానీ ఆ టీంకి చెప్పు, ఎలాంటి పండగలు వచ్చినప్పుడు, పబ్బాలు వచ్చినప్పుడు నేను హిందూ మత పరిరక్షకుణ్ణి, నేను ఎంతో మేలు చేసేసాను, నువ్వు చేసిన మేలు మాకు తెలుసు అన్నా, నువ్వు 5 ఏళ్ళు పరిపాలించే రాష్ట్రాన్ని ఏం చేసావు అనేది మా కళ్ళతో మేము చూసాం. ఎందుకు ఊరికే ఇప్పుడు ఏదైనా ఇష్యూ జరిగిందనుకోండి, ఎంతసేపు మతాల మధ్యన, ప్రాంతాల మధ్యన, వీటి మధ్యన చిచ్చు పెట్టే విధంగా మనం ఎందుకు ప్రయత్నించాలి అని అడుగుతున్నా. మొన్నటి వరకు మన బెటాలియన్ చేత ఏం జరిగిందో మనం చూసాం.
ప్రవీణ్ పగడాల ఇష్యూ, ఆయన యాక్సిడెంట్లో చనిపోతే లేదు లేదు హత్య అని చెప్పేసి అని కొంతమంది ఆర్టిస్టుల చేత చేపించేసాం, మతాల మధ్యన చిచ్చు పెట్టే విధంగా. సో ఒక రకమైన ఫీలింగ్ కలిగింది జనాల్లో. సో జగన్మోహన్ రెడ్డి చాలా దారుణంగా తన అనుచరుల చేత ఇలా ప్రచారం చేపిస్తున్నాడు అనే ఒక టాక్ వచ్చింది. ఇప్పుడు సడన్గా నిన్న ఎలాగా అవకాశం దొరికింది కాబట్టి హిందూ ధర్మ పరిరక్షకుడు. అసలు చెప్పడానికైనా ఉండాలి కదా అని అడుగుతున్నాం మనకు కూడా. ఏ రోజు ఎప్పుడైనా సరే కుటుంబ సమేతంగా గుడికి వెళ్ళేవా? కుటుంబ సమేతంగా ఎప్పుడు పోలా? ఏదో నామకే బస్సు వెళ్ళాలి కాబట్టి తప్పదు కాబట్టి, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాం కాబట్టి, మనకు ఓట్లు పడాలి కాబట్టి, మనం జనాల్ని నమ్మించాలి కాబట్టి ఏదో తూతు మంత్రంగా వెళ్ళి ఏక నిరంజన్ అది కూడా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేసి వచ్చాడు. అసలు చరిత్రలో ఎప్పుడూ లేదు స్వామివారికి ఎప్పుడు ఎవరు ఏ ముఖ్యమంత్రి అయినా సరే పట్టు వస్త్రాలు సింగిల్గా సమర్పించారండి ఏకాగ్రలాగా. బహుశా రాజశేఖర రెడ్డి కూడా అలాగే చేసినట్టున్నాడు. మీరు పైగా హిందూ ధర్మ పరిరక్షకులు.
సార్ హర్ష కుమార్ గారు, ఎందుకు ఊరికే ఉన్న పరువు కాస్త తీసేసుకుంటారు? ఆల్రెడీ మీ వల్ల ఎంతవరకు డ్యామేజ్ జరగాలో అంతవరకు డ్యామేజ్ జరిగింది ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి. అర్థమైందా? మీరు అనవసరంగా రచ్చ చేసి అతి చేసి ఇతి చేసి ప్రవీణ్ పగడాల గారికి ఉన్న పరువును తీసేశారు. ఇవాళ మనం సీసీ ఫుటేజ్ కనబడుతుంది మనకి, మన కళ్ళారా చూస్తున్నాం. ఆయన హైదరాబాద్లో బయలుదేరి దగ్గర నుంచి దారిలో ఎన్నిసార్లు పడ్డాడో కూడా సీసీటీవీ ఫుటేజ్ మనకి క్లియర్గా కనబడుతుంది. సార్ మీలో ఇంకా మార్పు రాకపోతే ఎలాగండి? చివరాఖరికి వాళ్ళ కుటుంబ సభ్యులండి, వాళ్ళ భార్య ఆయన సోదరుడు నిన్న ఒక 2 వీడియోలు రిలీజ్ చేశారు. వాళ్ళ భార్య ఒక వీడియో, వాళ్ళ సోదరుడు ఒక వీడియో రిలీజ్ చేసి మాకు ప్రభుత్వం పైన నమ్మకం ఉంది, సో దీనిపైన ఎవరో కూడా ఎలాంటి అసత్య ప్రచారాలు చేయకండి, దయచేసి మమ్మల్ని ఎక్కడితో వదిలేయండి అని చెప్పేసి అని వాళ్ళంత క్లియర్గా మాట్లాడిన తర్వాత కూడా నేను హైదరాబాద్లో రీపోస్ట్ మార్టానికి అనుమతి ఇవ్వండి అని చెప్పేసి అని కలెక్టర్ గారికి ఎస్పీ గారికి లేఖ రాస్తానని చెప్పేసి అంటే అది మీ పిచ్చితనం అనుకోవాలా మూర్ఖత్వం అనుకోవాలా నాకు అర్థం కావట్లేదండి. సరే ఎవరు పడితే వాళ్ళు అడిగితే రీపోస్ట్ మార్టం చేస్తారా? సరే ఒక పక్క కుటుంబ సభ్యులు ఎలాంటి ఆరోపణలు చేయట్లేదండి. ప్రవీణ్ పగడాల గారి కుటుంబ సభ్యులు ఎలాంటి ఆరోపణలు చెయ్యట్లా, వాళ్ళు ఎలాంటి అనుమానాలు వ్యక్తపరచట్లా. మాకు పలానా వ్యక్తులపైన అనుమానం ఉందనో, ఆ మృతి పైన మాకు అనుమానం ఉందని రీపోస్ట్ మార్టం చేయండి, మాకు పలానా వ్యక్తులపైన అనుమానం ఉందని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులు మాట్లాడట్లా. మాట్లాడుతున్నారా? లేదు లేదు. పోలీసు విచారణలో కూడా ఏమీ తేల్లా, అనుమానాస్పద మృతి కింద ఏం తేల్లా, క్లియర్గా కనబడుతుంది యాక్సిడెంట్ అని చెప్పేసి అని. సరే అయినా సరే ఇంకా మీలో మార్పు రాకుండా ప్రభుత్వం వెనకాతలు ఉంది, నేను రీపోస్ట్ మార్టం అడుగుతాం. సరే మిమ్మల్ని పిచ్చోడి కింద చూస్తున్నారండి. దయచేసి మీరు ఒక మాజీ ఎంపీ, సరే మీరు ఏదో చేశారంట, నాకు తెలియదు ఆ విషయాలన్నీ కూడా, మేము వాటిలన్నింటినీ ప్రస్తావించదలుచుకోవాలా. మీరు ఏదన్నా అంటే మళ్ళీ ఫ్రస్ట్రేట్ అయిపోమాకండి, మళ్ళీ TDP పేటీఎం అని చెప్పేసి మళ్ళీ మీ ఫేస్బుక్లో ఫ్రస్ట్రేట్ అయిపోమాకండి. అడిగితే మళ్ళీ మీకు ఇంత పొడుగు కోపం పొడుచుకొచ్చేస్తుంది, అంతేనా?
మీకు నోటుకు వచ్చింది మీ నోటి దూల కొలితే మీరు ఏది పడితే అది మాట్లాడేయచ్చు. మళ్ళీ మా బోటుడు ఎవరన్నా అడిగితే ఎంత బారు పొడుచుకొచ్చేస్తుంది మనకి. పొడుచుకొచ్చేసి ఏకంగా ఫేస్బుక్లో 2 బ్యాగులు వేసేసి ఇంకా అక్కడ మన ఇష్టానుసారంగా వాగేస్తాం అక్కడ. ఏకంగా నేను ఒక పోస్ట్ చూసా, 19 నుంచి 24 వరకునంట ప్రతిపక్ష పార్టీ కింద తెలుగుదేశం పోరాటం చేయలేదంట, హర్షకుమార్ గారు చేశారట. మరి పోటీ చేయపోయావా? ప్రధాన ప్రతిపక్షం నువ్వే కదా, పోటీ చేయపోయావా? ఎందుకు పోటీ చేయలేదు? కానీ ఎందుకు పోటీ చేయలేదు మనం చెప్పుకోవడానికంటే సిగ్గుండాలిగా. ఎంతసేపు కూడా మతాల మధ్యన చిచ్చు పెట్టాలి, కులాల మధ్యన చిచ్చు పెట్టాలి, ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టాలి, వాళ్ళని తగలెట్టేయాలి, వీళ్ళని తగలెట్టాలి. ఎవడో బెన్నిలింగో ఎవడో ఉంటాడు, ఆడు గుడివాడు ఎవడో ఎక్కడో పాస్టరు, ఏకంగా ఊచకోత కోసేస్తావు అంటాడు. ఎవరు నువ్వు? ఎవరిని కోసేస్తావో? ఎక్కడి నుంచి తెప్పిస్తావు జనాన్ని? ఎంత అల్లాటప్పగా కనబడుతున్నారో జనాలు అందరూ కూడా. నువ్వు ఎవరిని కోసేస్తావో నాకు అర్థం కావట్లే. ఇలా రెచ్చగొడితే మీరు రెచ్చిపోతారా? ఈ మన హర్షకుమార్ గారు ఒకరు, తర్వాత అజయ్ బాబు అని చెప్పిన ఒక పాస్టరు, తర్వాత ఆ బెన్నీ లింగం అని ఉంటాడు ఆడొకడు, ఇంకో ఇద్దరు ముగ్గురు పాస్టర్లు ఎవరో ఉన్నారు. వీళ్ళు ఓవర్ యాక్షన్ కాదు. ఎవరిని తగలెట్టేస్తారండి? ఎవరిని ఊచకోత కోసేస్తారండి? ఎవరిని? హిందువులనా? ఏంటి మీరా? హైదరాబాద్ నుంచి ఇతర రాష్ట్రాల నుంచి సైన్యాన్ని తీసుకొచ్చేస్తారా? మీరు తీసుకొచ్చేస్తే పోలీసులు ప్రభుత్వం చూస్తూ ఉంటుందా? ఏమంటే వ్యవస్థలు చూస్తూ ఉంటాయి. మీరు తీసుకొచ్చే తక్కన జనాన్ని ఇక్కడ ఊచకోత కోసేస్తారా మీరు? అంటే యుద్ధానికైనా సిద్ధమే, దేనికి సిద్ధం? ఏమండి, యాక్సిడెంట్ని హత్య అని చెప్పేసి అని చిత్రీకరించి మీరు ప్రచారం చేసేసి మీరు మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టేసి మీరు ఊచకోత కోసేస్తారా? మీరు ఊచకోత కోసేస్తే ఇక్కడ చూస్తా కూర్చుంటారా? ఎంతసేపు కూడా మీరు హర్షకుమార్ గారికి చెప్తున్నాను నేను, మీరు ఒక ప్రజాప్రతినిధి, మాజీ ఎంపీ, మీరు ఎంత హుందాగా ప్రవర్తించాలనుకుంటున్నారో. ఒక విషయం పైన మనకి ఎలాంటి క్లారిటీ లేకుండా మన ఇష్టానుసారంగా మనం స్టేట్మెంట్ ఇచ్చకూడదండి. పైగా స్టార్టింగ్లో ఏమని చెప్పాడు అనుకుంటున్నారు? అసలు ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి ఎవరో నాకు తెలియదు, నేను ఎప్పుడు చూడలేదు, నేను ఎప్పుడు వినలేదు. అలాంటిది వల్ల ఆయన బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది, ఆయన బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది. అసలు ఒకడు అంటాడు హైదరాబాద్ నుంచి వచ్చింది ఆయన కాదంటాడు ఒకడు. ఒక మేడం ఉంది, ఆవిడెవడో ఆవిడ పేరు ఏదో ఉంటుంది, సంథింగ్ పేరు, మరీ విచిత్రం. సార్ మీ ఇంటెన్షన్ ఏంటి అసలు నాకు అర్థం కావట్లా. ఇప్పుడు హిందువుల మధ్యన క్రైస్తవుల మధ్యన చిచ్చు పెట్టాలి అంతేనా మీ ఎజెండా? అదే కదా. ఎంతసేపు మీరు బాగానే ఉంటారండి, మీరు ఫేస్బుక్లో రెచ్చగొట్టేసి లేదంటే పెద్ద పెద్ద స్టేట్మెంట్ ఇచ్చేసి బాగానే ఉంటారండి, కిందన కొట్టుకు సత్తారండి. రేపు పొద్దున ఇలాంటిది ఎవరికి జరిగినా సరే నమ్మే పరిస్థితి ఉండదు. అప్పుడే కొంతమంది రకరకాల కామెంట్లు చేస్తున్నారు, అవన్నీ నేను ఇక్కడ ప్రస్తావించదలుచుకోలే, ప్రస్తావించను కూడా.
ఫస్ట్ క్లారిటీగా తెలుసుకోవాల్సింది ఏంటి, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎలాంటి అనుమానాలు లేవు, వాళ్ళు ఒక క్లారిటీతో ఉన్నారు. సో జరిగింది ఇది, ఇలా జరిగింది, సీసీటీవీ ఫుటేజ్ కనబడుతుంది, ఆ ఫుటేజ్లో ఉన్నది ప్రవీణ్ గారా కాదా అనేది సొంత సోదరుడికి భార్య కంటే మీకు ఎక్కువ తెలుసా? ఏమండి వాళ్ళు చూస్తే చెప్పలేరా? నిన్న సీసీ ఫుటేజ్ చూడలేదు మీరు? చూసారా? ఇంచుమించైనా దారి పొడిగినా 3 సార్లు పడిపోయాడు ఆయన. ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు పడ్డాడు ఆయన. నాలుగోసారి కొవ్వూరులో జరిగిన యాక్సిడెంట్ అది. ఒకసారి చూడండి వెళ్ళి, నేను చెప్పేది కాదు కదా, ఆయన ఎక్కడెక్కడ మద్యం కొన్నాడో, ఎప్పుడెప్పుడు కొన్నాడో, ఏ టైంలో కొన్నాడో. మద్యం కొంటే తాగినట్ట అని చెప్పేసి ఒక మేధావి అంటాడు. మరి దేనికి కొన్నాడు మద్యం? నేను అందుకే చెప్తున్నా, లాగొద్దండి. లాగే కొలిది కూడా కనీసం చనిపోయిన వ్యక్తికి మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు, ఆ కుటుంబానికి మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. ఆయన చనిపోయింది ఒక ఎత్తు అయితే బాధ, మీరు మాట్లాడే మాటలు ఇంకొక ఎత్తు అండి. మీరు మాట్లాడి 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 అసలు బయటకు రాని వీడియోలన్నీ సీసీ ఫుటేజ్ మొత్తం తీసుకొచ్చి సమాజం ముందు పెట్టారు. ఎందుకు? మీరు చేసిన పెంట వల్ల. మొదట్లోనే పోలీసు వారు చెప్పారు కదా, ఏమంటే ఇక్కడ ఎలాంటి అనుమానాస్పద ఇది కింద కనబడట్లేదండి, ఇది క్లియర్గా యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పేసి మొదట్లోనే చెప్పినప్పుడు పోలీసు వారు విచారణలో ఏం చెబుతారో అని చెప్పేంత వరకు వెయిట్ చేస్తే బ్రహ్మాండం ఉండేది. ఆగలేదుగా మనం. ఈ కేక వరుస దాడే, లేదు లేదు, వాళ్ళు మార్చేసారు, వీళ్ళు మార్చేసారు, బండి మార్చేసారు, అది మార్చేసారు, ఏమైంది లాస్ట్కి? వరుసగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి సీసీటీవీ ఫుటేజ్లు అన్నీ బయటకు వచ్చిన తర్వాత మీ దగ్గర సమాధానం ఏమైనా ఉందో దానికి సమాధానం ఇస్తే దానికి కూడా మళ్ళీ ఒక తీరియా. విజయవాడలో ఫోటోలు సీసీటీవీ ఫుటేజ్ వస్తే అది మార్ఫాడు అంటాడు, అది కాదంటారు. ఆ బండి కనబడుతున్నాయి అంటే అది బండి ఆయనది కాదంటారు. హైదరాబాద్లో చూపిస్తే హైదరాబాద్లో కాదంటారు, గోదావరిలో చూపిస్తే గోదావరిలో కాదంటారు. అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా హత్య అని చెప్పేసి అని చెప్పేయాలా? చెప్పేస్తే మీరు మీరు కొట్టుకు సావండి అని చెప్పేసి మీరు సెలగాచుకుంటారా దూరంగా కూర్చొని ఎక్కడొక్కడ టీవీలోనే అట్లోనే కూర్చొని? ఎంతసేపు రెచ్చగొట్టేయడమే, ఏమని రెచ్చగొట్టేస్తారు? దయచేసి హర్ష కుమార్ గారికి మళ్ళీ చెప్తున్నాం, ఇంక మీరు ఈ అబద్ధాన్ని కప్పిపుచ్చుకొని అనవసరంగా దొరికేసిన తర్వాత కూడా మీరు అనవసరంగా మీరు ఇచ్చేసుకుంటే మీకున్న పరువు పోద్ది. హుందాగా మీరు మొదట్లోనే దాన్ని అంగీకరించి ఆ విషయాన్ని అక్కడితో వదిలేసి ఉంటే కనుక ఇవాళ ఎంత కవర్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ మీకు అంత ఈగో ఎందుకు నాకు అర్థం కావట్లా. ఇప్పుడు మీరు ఒక తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారు, తర్వాత తప్పని తేలింది. తప్పని తేలినప్పుడు అవునండి అందరూ మాట్లాడిందే నేను మాట్లాడాను, ఇందులో నేను చూసింది లేదు చేసింది లేదు అని చెప్పేసి అంటే అయిపోయేది. మళ్ళీ దాన్ని సాగదీసావు, నేను వెళ్ళిపోతాను, బండి వేసుకుని వెళ్ళిపోతాను, నేను కూడా పడిపోతాను, కెమెరాలు పట్టుకుంటారండి ప్రస్తుతం వెళ్తాను నేనని చెప్పేసి మళ్ళీ ఒక పిచ్చ పిచ్చడి వాగుడి వాగి అక్కడికి వెళ్ళి పెద్ద హడావిడి చేసావు.
కదా. ఎలా ఆ కుటుంబం పరువు తీసేస్తానికి మొదటి కారణం నువ్వు కాదా? పైగా ఇవాళ ఏమని మాట్లాడతాడంటే, కుటుంబ సభ్యులు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఆల్రెడీ, మాకు ప్రభుత్వం పైన నమ్మకం ఉంది, మాకు విచారణలో ఎలాంటి లోపం కనిపించట్లేదు, సో దయచేసి ఎక్కడితో వదిలేసాను అని చెప్పేసి అని వాళ్ళు ఒక పక్క దండం పెట్టి వేడుకుంటుంటే, మళ్ళీ నేను ఎస్పీ గారికి కలెక్టర్ గారికి లేఖ రాసాను, హైదరాబాద్లో రీపోస్ట్ మార్టం చేయాలి, ఎన్ఓసి ఇచ్చానని చెప్పేసి నువ్వు ఆగుతున్నావు. మిమ్మల్ని ఏమన్నారో నాకైతే అర్థం కావట్లా. దిగజారిపోమాకండి, వద్దు వదిలేయండి, మత రాజకీయాలు చేయమాకండి. నిజంగా మీలాంటి వ్యక్తులు ప్రస్తుతంలో రాజకీయాల్లో లేనందుకు ఒకందుకు సంతోషపడుతున్నాం మేమైతే కనుక. దయచేసి ఇంక ఈ అపాబాయ కవర్లు ఇంకెప్పుడు చెప్పమాకండి. నిన్న.